నియోజకవర్గం గోపవరం మండలం వల్లెలవారిపల్లె గ్రామంలో వెలిసినటువంటి స్వయంభు శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందున గత 2 సంవత్సరాల కాలంలో కార్తీక మాసంలో మేము అంగరంగ వైభవంగా కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడానికి కంకణం కట్టుకున్నాం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మేము ఈ సంవత్సరం కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడానికి కంకణం కట్టుకొని గ్రామ పెద్దలైతేనేమి, ఆలయ నిర్వాహకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సహాయ సహకారాలతో, అలాగే లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి బద్వేల్ పట్టణం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానివ్వండి, భక్తులు కానివ్వండి, అలాగే జిల్లా నలుమూలలో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వచనం పొందవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మీకు తెలియజేయడం ఏమనగా మనం ఎటువంటి ఒక్క రూపాయి డబ్బులు లేకుండా, ఎటువంటి రుసుము అనేది లేకుండా మీ అందరికీ కూడా 365 ఒత్తులటువంటి సెట్టును ఉచితంగా అందిస్తున్నాం. అలాగే దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సామాగ్రి కూడా మనమే అందిస్తాం. మీరు కేవలము ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని ఆ యొక్క దీపాలను వెలిగించి అలాగే అల్పాహార విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ప్రతి ఒక్కరు కూడా 5 గంటలకల్లా వచ్చి స్వామివారి యొక్క అభిషేకం చూసుకొని తర్వాత 6 గంటలకు దీపం వెలిగించి ఆ తర్వాత మీరు టిఫిన్ అల్పాహారం విందును ఏర్పాటు చేసాం కాబట్టి అది స్వీకరించి తర్వాత మీరు మీ యొక్క ఇళ్ళకు చేరవలసిందిగా కోరుతున్నాము. బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి కొందరి వరకు మటుకు ఇక్కడ ఒక వాహనం అనేది, బస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పద్మావతి మెడికల్ స్టోర్ నెల్లూరు రూట్లో ఉంటుంది. అలాగే 2-3 ఆటోలు కూడా నెల్లూరు రూట్లోనూ తిరుగుతూ ఉంటాయి. మీరు ఎవరైనా సరే వాటిని ఉపయోగించుకోవచ్చు. లేదు మీ సొంత వాహనాల్లో వచ్చినా కూడా ఉండొచ్చు. ఈ సంవత్సరం ఏమంటే కొంచెం మనకి ఇక్కడ కొంచెం వాటర్ వచ్చింది కారణంగా దానివల్ల కొంచెం మనము కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి అందుకోసం వాహనాలు కూడా మనం పార్కింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తగిన చెప్పినటువంటి పార్కింగ్లోనే ఉండి మీరు ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క దీపారాధన చేయవలసిందిగా కోరుతున్నాం.